అమ్మాయిల విషయానికి వచ్చేసరికి చాలా మంది ఏంటంటే చదివిన పరిస్థితి కనపడుతుంది. గతంలో అంటే ఒక 90s ఆ టైంలోనైతే చాలా వరకు అయితే చదువు అనేది తక్కువగా ఉంది అమ్మాయిల విషయంలో. ఇప్పుడు చాలా మందిని కూడా చదివికుండా కొంతవరకు చదివిచ్చి తర్వాత పెళ్లి చేసి పంపించేద్దాం, వీళ్ళు మా బాధ్యత అన్నట్టు వదిలేస్తున్నారు. అంటే వాళ్ళకి ఒక భవిష్యత్తు ఉండదు, వాళ్ళకి ఆశలు ఉండవంటారు అమ్మాయిలు.
అంటే ఇది పేరెంట్స్ పర్స్పెక్టివ్ చేంజ్ అవ్వాలి. నేను మా అక్క మేమిద్దరం డాటర్స్ మా ఫాదర్ కి. మా ఇనిషియల్ మా టైంలో కూడా అందరూ ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు రాజకీయము ఎట్లా, రాజకీయ భవిష్యత్ నీకు రాజకీయ వారసుడు వద్దా అని మా పేరెంట్స్ ని అన్న వాళ్ళు ఉన్నారు. మేము విన్నాం కూడా. పేరెంట్స్ కి అంటే ఒక పర్సెప్షన్ ఉండాలి, కూతురైనా కొడుకైనా సమానమే. ఇప్పుడు కొడుకుంటే ఏదో పున్నామ నరకం నుంచి రక్షిస్తాడు, ముందు నడుస్తాడు అంటారు. మరి కరోనా వచ్చినప్పుడు ఏ కొడుకు ఆదుకోలేడే, ఏ కొడుకు రక్షించలేడే? కొడుకు కూతురు ఇద్దరు సమానమే. మనం చూసే విధానం మార్చుకోవాలి, ఫస్ట్ పేరెంట్స్ మార్చుకోవాలి. మేబీ ఇప్పుడు ఈ 2001 నుంచి వచ్చే జనరేషన్ లో ఆ చేంజ్ కనిపిస్తుంది. బట్ బిఫోర్ అయితే ఉంది. స్టిల్ ఇప్పటికీ కూడా అంటారు. ఇప్పుడు మొన్నే మా అక్కకి పాప పుట్టింది, అయ్యో పాప అని చాలా మంది అన్నారు. అయ్యో పాప ఏంటి, మా అక్క ఎడ్యుకేటెడ్, నేను ఎడ్యుకేటెడ్. అమ్మాయిలకి ఎడ్యుకేషన్ ఇస్తే సరిపోతుంది, పెళ్లిళ్ళు కట్నాలు అనేది డిఫరెంట్. వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడితే చాలు. ఈవెన్ అబ్బాయిలైనా రేపు ఆస్తుల కోసం కొట్లాడతారేమో కానీ అమ్మాయిలు అలా కాదు. పేరెంట్స్ అనే ఆప్యాయత ఉంటుంది, నా వాళ్ళు అనే ఆప్యాయత ఉంటుంది. అది తెలుసుకోవడానికి మేబీ ఇంకొంచెం టైం పడుతుందేమో. బట్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే ఇప్పటికైతే they are well and good. ఒక 50-60% పేరెంట్స్ పర్సెప్షన్ లో కూడా చేంజ్ వస్తుంది.
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఆడపిల్ల పుట్టగానే మహాలక్ష్మి పుట్టింది అని చెప్పేసి అన్నారు. మరి ఈ రోజులో అలా మహాలక్ష్మిని కంటానికి కూడా భయపడే పరిస్థితులు ఉన్నాయంటారా?
అంటే కంటానికి భయపడేంత పరిస్థితుల్లో ఉన్నారు అనేది అయితే నేను అన్నాను. ఇప్పుడు ఈ జనరేషన్, ఇప్పుడు యూత్, ఇప్పుడు ఎవరైతే న్యూ జనరేషన్ పేరెంట్స్ ఉన్నారో అమ్మాయిలకి అబ్బాయిలకి అయితే తేడా చూపిస్తలే. ప్రీవియస్ జనరేషన్ ఒక 10 years back, 15 years back అయితే డెఫినెట్ గా అమ్మాయి పుట్టింది అంటే ఊర్లలో అయితే వడ్ల గింజ వేసి చంపేసిన రోజులు కూడా ఉన్నాయి. మనం అవన్నీ చూసాం. ఇప్పుడు అవన్నీ మారుతున్నాయి. అంటే జనాలు విలేజెస్ లో కూడా, రూరల్ ఏరియాస్ లో కూడా మారి అమ్మాయిలు చదువుకుంటున్నారు, వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నించుంటున్నారు, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ పర్సెప్షన్ అనేది కొంచెం చేంజ్ అయింది.
అంటే ఇప్పుడు ఆడపిల్ల వాళ్ళ విషయంలో తల్లిదండ్రులు ఇంకా మైండ్ మార్చుకున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఆడపిల్లని చదివించామా, లేదు పెళ్లి చేసామా, పంపించేసామా, తర్వాత అక్కడ అల్లుడు ఎలా ఉన్నాడు, వాళ్ళు ఎలా చూసుకుంటున్నాడు అనే పరిస్థితి. మళ్ళీ వాడు కొట్టగానే మళ్ళీ తిరిగి తల్లిదండ్రులకి దగ్గరికే రావాలి కదా. మరి ఇట్లాంటి వాళ్ళకి ఏం చెప్తుంటారు మీరు?
అంటే ఒక ఆడపిల్లకి మీరు మంచి చదువు ఇస్తే ఆమె తన కాళ్ళ మీద తను నించుంటుంది. కానీ పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే 10th వరకు చదివిందా, ఇంటర్ వరకు చదివిందా, పెళ్లి చేసి ఇచ్చేద్దాం, మా పరువు పోతుంది, లేట్ అయిపోతుంది, ఇది అయిపోతుంది, జనాలు సొసైటీ మమ్మల్ని అంటున్నారు అనే ఒక పర్సెప్షన్ లో వాళ్ళ ఆ ఆలోచన విధానంలో ఆలోచించకుండా కొంతమంది అయితే క్రిమినల్స్ కి ఇచ్చి కూడా పెళ్లి చేస్తారు. మనకు చాలా మంది డే టు డే మనం చూస్తూనే ఉంటాం న్యూస్ పేపర్ లో హత్యలు జరుగుతున్నాయి, వరకట్న వేధింపులు అనేది. అది తగ్గాలి అంటే ఒక అమ్మాయికి ఎడ్యుకేషన్ ఇస్తే, even if her husband is not supporting, ఆయన మంచోడు కాదైనా ఆమె బయటకు వచ్చి ఇండివిజువల్ గా జాబ్ చేసుకొని సంపాదించే విధంగా మనం అమ్మాయిలను ట్రైన్ చేసిన తర్వాతనే పెళ్లి చేయాలి అనేది నేను అంటున్నాను. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏ ఆధారం లేదు, చిన్నప్పటి నుంచి డాడీ వీళ్ళపైన ఆధారపడి సడన్ గా ఒక కొత్త ఫ్యామిలీకి వెళ్ళి తనకేం అర్థం కాదు, అక్కడ అత్త అమ్మ తిడతారు, మామయ్య తిడతారు, హస్బెండ్ మంచిగా చూసుకోలేరంటే కన్ఫ్యూజన్ లో చాలా మంది మెంటల్ గా కూడా సఫర్ అవుతున్నారు, ఫిజికల్ గా సఫర్ అయ్యే వాళ్ళు ఉంటున్నారు. వీళ్ళందరికీ ఓన్లీ సొల్యూషన్ అమ్మాయికి ఎడ్యుకేషన్ ఇస్తే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. ఏదైతే మీరు ఇప్పుడు ఏదంటున్నారో, ఇప్పుడు నేను మీకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. మైసూర్లో నేను వర్క్ చేసేటప్పుడు ఒక ఆశ్రమంకి వెళ్ళాము. అక్కడ ఓన్లీ రేప్ విక్టిమ్స్ కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారనమాట. ఎలా అంటే లైక్ కుట్టు మిషన్ నేర్పించడం, మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళి బతికేలాగా. మేము వెళ్ళేటప్పుడు అక్కడ ఒక 3 years పాప ఆడుకుంటుంది. నేను అనుకున్నాను ఆ రేప్ విక్టిమ్స్ లో వాళ్ళ కూతురేమో ఆ అమ్మాయి వాళ్ళ, very sad and to hear, ఆ 3 years పాపనే రేప్ విక్టిమ్ గా ఆమె అక్కడికి వచ్చి కూడా 6 months అవుతుంది. సో సొసైటీ అలా బిల్డ్ అయిపోతుంది. వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ సాదుకోవడానికి రెడీగా ఉంది, నేను నా కూతుర్ని నేను సాదుతాను అంటే వాళ్ళ ఫాదర్ వద్దు, ఈమెను మనం తీసుకెళ్తే మనల్ని ఇంకా సొసైటీలో రెప్యుటేషన్ ఉండదు, ఆమెను పాయింట్అవుట్ చేసి అందరు చూపిస్తారు, వద్దు అనేసి వాళ్ళ ఫాదరే ఆ అమ్మాయిని అక్కడ వదిలేసి వెళ్ళారు. ఒకవేళ వాళ్ళ మమ్మీ ఎడ్యుకేటెడ్ ఉంటే వాళ్ళ కూతుర్ని సాదుకునే అవకాశం ఆమెకు ఉంటది కదా. ఆమె అక్కడ ఆ రోజు ఏడ్చిందంట, నేను చదువుకోలేను, నా ఫుడ్ కూడా మా హస్బెండే పెడతాడు, నేను ఈ పొజిషన్ లో నా కూతుర్ని నేను ఇక్కడ వదిలేసి వెళ్తున్నాను వెళ్ళింది. సో అమ్మాయికి ఎడ్యుకేషన్ ఉంటే తన కాళ్ళ మీద ఎప్పటికైనా తను నించుంటది. ఎడ్యుకేషన్ లేకపోతేనే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయి.